హలో ఫ్రెండ్స్, మీరంతా లంచ్ చేశారా? ఈ రోజు నా లంచ్ ఏంటో తెలుసా? చూడండి, ఆల్ టైమ్ ఫేవరెట్ ముద్దపప్పు ఆవకాయ పచ్చడి. ప్రతి తెలుగు వారికి ముద్దపప్పు ఆవకాయ పచ్చడి అంటే ఇష్టపడిన వారు ఉంటారా చెప్పండి? ఈ కాంబినేషన్ అయితే నిజంగా డెడ్లీ కాంబినేషన్ అండి. ప్రతి ఒక్కరికి కూడా చికెన్ మటన్ పక్కన పెడితే ముద్దపప్పులో ఆవకాయ అలా కలుపుకుని నెయ్యి వేసుకుని తింటే ఉంటుంది చూడండి, ఎంత ఇంకేం కావాలి చెప్పండి లైఫ్కి. ఇలా ముద్దపప్పు ఆవకాయ అంటే అమ్మకి పెట్టింది పేరు అనమాట. ప్రతి ఒక్కరు ముద్దపప్పు ఆవకాయ తినేటప్పుడు చిన్నప్పటి రోజులు గుర్తొస్తే అమ్మ కలిపి తినిపించిన ముద్దలు గుర్తొస్తాయి అనమాట. మీకు నిజంగా మీ అమ్మ అంటే ఇష్టమేనా? మీ కామెంట్ చేయండి. మీ అమ్మ వండే ముద్దపప్పు అంటే ఎంతమంది ఇష్టపడిన వారు ఉంటారు నిజంగా చెప్పండి. అలా ముద్దపప్పు ఆవకాయ పెద్ద పెద్ద ముద్దలు కలుపుకుని నోట్లో పెట్టుకుని తింటూ ఉంటే నిజంగా స్వర్గమేనండి. ఇంకేం కావాలి చెప్పండి. ఇప్పుడు ఇప్పుడిప్పుడే కొత్త ఆవకాయ కూడా వస్తుంది. అయితే నెయ్యి వేసుకుని నూనె వేసుకుని కూడా తిన్నా బాగుంటుంది. నువ్వుల నూనె వేసుకోవచ్చు, నెయ్యి కూడా వేసుకుని సూపర్గా తినేయచ్చండి. మీకు ఇష్టమైన ఈ కాంబినేషన్ ఇష్టమైన వాళ్ళకి లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.